J P nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడలోని పర్వతాపూర్ గ్రామంలోని సాలార్జంగ్ కంచా సర్వే నెంబర్ ఒకటిలో ప్రభుత్వం సీలింగ్ భూమి ఆరెకరాల పదమూడు గుంటల భూమిలోని సోమవారం ఉదయం మేడిపల్లి రెవెన్యూ అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ఈ కూల్చివేతలని అడ్డుకోవటానికి స్థానిక మేయర్ జక్కా వెంకటరెడ్డి, కొంతమంది బీఆర్ఎస్ కార్పొరేటర్లు, పార్టీ కార్యకర్తలతో అక్కడకు చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం అయితే ఏర్పడింది. ఈ సందర్భంగా జక్కా వెంకటరెడ్డి మాట్లాడుతూ మాజీ మేడ్చల్ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి కనుసన్నల్లోని అధికారులు పనిచేస్తున్నారని వారికి బహిరంగంగా హెచ్చరించడం జరిగింది. ఈ విషయంపై కాంగ్రెస్ పార్టీ నాయకులు దుర్గా దయాకర్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్రభుత్వ భూమి కాపాడాల్సిన మేయర్ కబ్జాలకు ప్రోత్సహిస్తున్నారని మండిపడ్డారు. ఈ గ్రామస్తులు ఎన్నోసార్లు ఎంతో మంది అధికారులకు ఫిర్యాదు చేసి ఇప్పటి వరకు ఈ సీలింగ్ భూమిని కాపాడుకుంటూ వచ్చారని, అలాంటి సీలింగ్ భూమిపై కన్నుబడిన మేయర్ తన అనుచర కార్పొరేటర్లు ఈ స్థలాన్ని ఎలాగైనా కబ్జా చేయాలని కుట్రతోటి ఇంటి పర్మిషన్లు తెచ్చుకుని అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని తమ దృష్టికి రావడంతో గ్రామస్తులు మరొకసారి ఫిర్యాదు చేసి కలెక్టర్, ఆర్డీఓ వీరందరికీ ఫిర్యాదు చేశారు.
ఇలా పొద్దున జరిగిన ఒక పరిణామానికి మేము ముందు రావాల్సి వచ్చింది. కొంతమంది రాజకీయవేత్తలు ప్రజాస్వామ్యంలో గెలిచి ఆ ప్రజలనే ఆ ప్రజలకు సంబంధించిన ఆస్తిని కొల్లగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. మేము మొదటి నుంచి చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాం. గత బీఆర్ఎస్ పార్టీలో నేను పార్టీ అధ్యక్షుడు ఉన్నప్పటికీ నేను ఆనాడు ఖచ్చితంగా పదకొండు పది ఒకటో నంబరు సర్వే చేయాలి, అదేవిధంగా రెండో నంబర్ సర్వే చేయాలి, అక్కడ పద్నాలుగు పదిహేను పదహారు ఇరవై ఇరవై ఒకటి కూడా సర్వే చేయమని చెప్పని ఆ దినాన్ని సర్వే నేను పెట్టించిన. ఈ దౌర్జన్యాలు ఇవాళ జరిగిన దౌర్జన్యాలు కొనసాగుతాయని ముందు దృష్టి చేస్తే ఆనాడు ఇదే కబ్జా కోర్లు అందరు కలిసి ఆ సర్వే కాకుండా అడ్డుపడ్డారు. ఈసారి ఖచ్చితంగా జైన్ గౌడే కానీ, దేశం శ్రీనివాస కానీ, మరి రఘుపతి మాజీ సర్పంచ్ కానీ జరగ ఫిర్యాదు మేరకు ఈరోజు కూలడం జరిగింది. దాన్ని అడ్డు పెట్టుకొని ఏదో ఆ మేయర్ సొంత స్వలాభాలు చేసుకోవడానికి ఆయన ఏదో నా నా తప్పు బయట పడద్దు అని చెప్పి ఆలోచనతోటి ఈరోజు ఈ విధంగా ఆయన చెలరేగిపోతున్నాడు. ఎందుకంటే నిజాలు నిజాలు బయటకు వస్తే నా పాపం బయటకు వస్తానని ఒక్క పాపంతో ఈరోజు ఆ మేయర్ మాట్లాడే మాటలకు నిదర్శనం అని తెలియజేస్తున్నాం.
నీ చేతనైతే నీ చేతనైతే మేయర్ గారు, నీకు చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఈ ఓ ఈ ఈ పిర్జాదిగూడ కార్పొరేషన్కి నువ్వు మేయర్ కదా, నీకు బాధ్యత లేదా? నీకు బాధ్యత లేదా? ఒకటో నంబర్ ఆరు ఎకరాల పై ఉంటా రికార్డు పరంగా ఇవాళ రెవెన్యూ రూపాయలు ఇవాళ రెవెన్యూ రికార్డు పరంగా ఆరు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి ఉంది కదా. నీకు చిత్తశుద్ధి ఉంటే ముందు ఆరు ఎకరాల పంతొమ్మిది గుంటల భూమి ఎక్కడుందో నువ్వే సర్వే చేసి తీసి నీ నిజాయితీ నిరూపి నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని పక్కన పెట్టి నేను ఏదో చేసినా నేను ఎట్లాగైనా మేయర్ ఉండాలి, నా కార్పొరేటర్ నాయకుడు ఉండాలి అని చెప్పన్న దుర్బుద్ధితోటి వాళ్ళకు ఆ ఒక సీలింగ్ ల్యాండ్ ఎగదూపి నీ దిక్కు తింపుకుంటున్నావు కదా. నువ్వు ఉంటే ఎంత, ఊస్తే ఎంత మాకు? నీ మేయర్ పది ఏం కావాలి? ప్రజలు కావాలా నీ మేయర్ పది? నమ్మి నిన్ను గడ్డనే కూర్చోబెడితే గడ్డ కొట్టుకోపోతే కొట్టుకోపోతే సీలింగ్ ల్యాండ్ని. మరి ఎందుకు పెన్షన్ వేసినావు? ఎందుకు మున్సిపల్ నుంచి పద్దెనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెన్షన్ ఎందుకు వేసినావు? ఎందుకు తొలగించినావు? అసలు సీలింగ్ ల్యాండ్ ఉంది, ఈ ఏరియా ప్రాంతం సీలింగ్ ల్యాండ్ ఉందని చెప్పని గెలికింది నువ్వు కదా. మరి ఆ చిత్తశుద్ధి ఉండాలి కదా. ఇవాళ కాంగ్రెస్ అడ్డం పెట్టుకొని ఏదో కాంగ్రెస్ మీద తిడుతున్నావు కదా, మరి నీ నీ చిత్తశుద్ధి ఎక్కడ పోయిందయ్యా మేయర్ గారు? ఇలా కార్పొరేటర్ వెళ్ళిపోయారు, కార్పొరేటర్ వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు? నువ్వు చేసే అవినీతి అక్రమాలకు పార్కులు అమ్ముకుంటివి, రోడ్లు అమ్ముకుంటివి, సీలింగ్ ల్యాండ్ అమ్ముకుంటివి, నాలా ల్యాండ్ అమ్ముకుంటివి, ఎఫ్టీఎల్ అమ్ముకుంటివి, నువ్వు ఇరిగేషన్ ఇరిగేషన్ ల్యాండ్ అమ్ముకుంటివి. నీ పాపం చూడలేకనే కొంతమంది కార్పొరేటర్లు వేరే పార్టీకి పోయారు. మేయర్ గారు ఉన్నోళ్ళు జారకుండా ఇవాళ నీ గవర్నమెంట్ భూమిని వాళ్ళకు ఎగదూపి ఇవాళ నువ్వు అడ్డు చేసుకుంటున్నావు అంటే అర్థమైంది. ఆయన అంటే అడగాలంట, అయ్యా నువ్వు రిజైన్ చెయ్యి అని చెప్పని. నిన్నెందుకు అర్థం రిజైన్ చేయమని? నిన్ను ఎన్నుకుంటే ఈ ప్రభుత్వ భూములు కాపాడాలని చెప్పని. ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారి ప్రజాప్రతినిధిగా వస్తే ఎంత అవినీతి ఉంటుందో ఈ రాష్ట్రంలోనే ఎంక్వైరీ చేపిస్తే number one Peerzadiguda municipal corporation అవుతుంది. ఈ పార్కులు అమ్ముకున్న దాంట్లో కానీ ఈ రోడ్లు అమ్ముకుని ఇంత నిజాయితీగా మాట్లాడుతున్న వచ్చి నన్ను ఇది చేసిరు, నన్ను అది చేసిరు అని చెప్పని. జక్కా వెంకటరెడ్డి ఈ పేపర్ ముఖంగా సవాల్ చేస్తున్న తోటి నువ్వు Medipalli seven over one not two నువ్వు కొంటప్పుడు రోడ్డు నీ పేరు మీద రిజిస్ట్రేషన్ అయింది వెంకరెడ్డి, జక్కా వెంకరెడ్డి గారు. ఇంత నీతులు మాట్లాడుతున్నావు కదా, మరి నువ్వు మళ్ళీ వాళ్ళని కమ్ముతప్పుడు రోడ్ ఎక్కడ పోయింది? రోడ్డు లేకుండా ప్లాట్ ఎట్లా అమ్మినావు? నీకు మాట్లాడే ఏమన్నా విలువ ఉందా? నువ్వు నమ్మి నమ్మి పట్టం కడితే ఉన్నాయి మొత్తం గతంలో ముప్పై నలభై ఏళ్ళ నుంచి సర్పంచ్లుగా, ఉప సర్పంచ్లుగా, వార్డు మెంబర్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా వీడికైనా గెలిచి ఇవన్నీ కాపాడుకుంటే నువ్వు వచ్చినాక అన్ని అంధకారం చేస్తుంది. దొంగలకు తాళం చెల్లించేట్టు అయిపోయింది. మా ప్రజలు నమ్మి నమ్మిస్తే దొంగలకు తాళం చేసినట్టు అయింది. ఇలా అంటాడు సుధీర్ రెడ్డి అని. ఇలా ఊరో ప్రశ్నిస్తున్నాం, నీ దమ్ముంటే సవాలు ఇసిరే మా మీద, మేము ఎదుర్కొని సిద్ధంగా ఉన్నాం. మీకు సిద్ధశుద్ధి ఉంటే బిడ్డ ఆడ టెస్ట్ ల్యాండ్ ఒకటో నంబర్ టెస్ట్ టెస్ట్ ల్యాండ్ లా తొమ్మిది ఎకరాల భూమి ఉంది, ఆరు ఎకరాల పన్నెండు గుంటల భూమి ఏముందో కొలువురి. మొన్నలాగా స్కెచ్ లేదు, స్కెచ్ లేదు, స్కెచ్ లేదు పబ్బం కడుక్కున్నావు. నేను నేను పోయి స్కెచ్తో సహా మొత్తం కూడా జిల్లా అధికార యంత్రాంగానికి ఇవ్వడం జరిగింది. ఇక ఈ భాగం నాలుగో సెలవు మానుకొని నాలుగో సెలవు మానుకొని ఇగో సీలింగ్ భూమి వస్తుంది. ఆనాడు తొంభై ఐదులో స్కెచ్ చేసి ఇచ్చిన రిపోర్ట్ తొంభై ఐదు తొంభై ఐదులో ఇవ్వడం జరిగింది. దానికే ఇవాళ ఐడెంటిఫై చేసి ఈ ప్రభుత్వం కాపాడాలని చెప్పి రెవెన్యూ యంత్రం పది పదకొండులో ఇచ్చిన వాళ్ళు మళ్ళీ వాళ్ళతో ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటారండి? అదే ల్యాండ్ని మళ్ళీ ఎట్లా రిజిస్ట్రేషన్ చేసుకుంటారు? దాని మీద మళ్ళీ ఎట్లా ప్రొసీడింగ్ అవుతాయి? ఇవన్నీ ఏదో బయట పడతాయని చెప్పి రికార్డు మొత్తం తలగబెట్టడం జరిగింది మా మండల ఆఫీస్లో. ఇవన్నీ మొత్తం కాదు ఏదైనా బయటకు వస్తాయని చెప్పని దయచేసి అంత ముందు తీసుకున్న రికార్డు మా దగ్గర ఉంది కాబట్టి ఇవాళ కూడా పరిరక్షణ చేస్తారా చేయరని చెప్పని ఆడియో మీద ఫైట్ చేసినాం. ఖచ్చితంగా ఆడియో క్లియర్గా తేటతెల్లం చేసిండు, ఇది సీలింగ్ ల్యాండ్ అని చెప్పని. ఇంత నిజాయితీ ఉండంగా ఇన్ని స్కెచ్లు బయట పెట్టినాక కూడా ఇంకా కూడా దాన్ని మభ్య పెట్టడం ఎంతవరకు సమంజసం? అటు పోతే మన పారసాది టెస్ట్ ల్యాండ్ ఇరవై ఎకరాలు రూపాయ ఇరవై ఎకరాలు ఒకటి రెండుల దాన్ని వేరే నంబర్లు రిజిస్ట్రేషన్ చేసిరు. ఈడ సీలింగ్ ల్యాండ్ వేరే నంబర్లు రిజిస్ట్రేషన్ చేసిరు. ఇదంతా కూడా గూడు పుటాన్ని జరుగుతుంది. దయచేసి గూడు పుటాన్ని చేసి ఈ సీలింగ్ ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఈ భర్తపురం ఈ గ్రామస్తులకు చెందవలసిన భూమి, నిరుపేద చెందవలసిన భూమిని ఈనాడు కాజేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆ మేయరు, మేయర్ దగ్గర ఉన్న కార్పొరేటర్లే.
ఇంకో వేరే కాదు, ఇంకో బయటకు వచ్చి ఎవరు కబ్జా చేయలేరు. ఈయన ప్రజాప్రతినిధులు గెలిచి, ఈ ప్రజలతో గెలిచి ఈ ప్రజల మీద అరాచకం సృష్టించరు, గొంతు మీద కాలు పెట్టి తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రజాప్రతినిధులు మేయరే, ఇంకో వేరే కాదు.